Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి ఆగస్ట్ 5వ తేదీ మరి 2022 సంవత్సరంలో జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి అయితే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారము ఉదయం 6:30 నుండి 12:30 దాకా అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి అక్కడ మనకు ఇంతకుముందు దేశపు ఎద్దుల వీడియో అయితే కండక్ట్ చేసాము. ఇక్కడ మనకు అన్ని రకాల కిలారి మరియు సీమ మరియు ఒంగోలు మిక్సింగ్ అయినటువంటి ఏరియా ఫ్రెండ్స్. మరి ఇది మరి చూస్తున్నారు ఎద్దులు అయితే మీకు ఈ వారం కనిపిస్తున్నాయి. మరి పోయిన వారంతో పోల్చుకుంటే మరి ఈ వారం రైతులు అయితే చాలా తక్కువ అయితే రావడం జరిగింది. మరి వ్యాపారం ఎద్దులు అయితే ఎక్కువ రావడం జరిగింది. మరి వీటి రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మనమైతే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకి మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే వీడియోలో కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా ఉంది. అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే నేరుగా వారి మాటలు అయితే తెలుసుకుందాము. మేము ఏం చెప్తున్నా కార్డు రేటు?
1,10,000.
1,10,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000 అని చెప్తున్నారు. మళ్ళీ అనేసినాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆర్ఆర్ పనులు.
6 రూపాయలతో ఉండవు ఫ్రెండ్స్. మరి కేవలం 6 రూపాయలతో ఉన్నాయని కూడా మనకు తెలియజేయడం అయితే జరిగింది. ఎవరన్నా
అన్వర్.
అలవాల వ్యాపారమా రైతుల?
రైతు.
రైతుల. మరి బాబోతైనా గెలాలి సిద్ధం పనులు బాబోతే ఏం బెదిరించేది ఉందా?
ఏది?
ఏం లేదా ఫ్రెండ్స్. మరి చూసారు కదా, సిద్ధం పనులకు కానీ మంచి గ్యారంటీస్ ఉన్నారు. మీ పేరు?
బషీర్ సాబ్. బషీర్ సాబ్.
ఎస్వి సాబు. మీ నెంబర్ చెప్పండి.
93 46 21 44 06.
93 46 21 44 06. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబాగాలో చూస్తున్నారు. 1.10 అంటే ఒకటి పైన లోపల పైనే కదా, లోపల ఏం పడచ్చా?
ఒకటి.
ఒకటి మినిమమ్ పైన కానీ తక్కువ లేదంటావు. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం. మరి ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, అలాగే వీటి వెనక భాగాలు అయితే దిదాం అబ్బా. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. అక్కడ మనకి బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్ అని చెప్పుకోవచ్చు. ఒకసారి మనకి ఇక్కడ మంచి సైజులో ఉన్నటువంటి నాటు మిక్సింగ్ అయినటువంటి దూడలు అయితే కనిపిస్తున్నాయి. ఏమైనా ఎన్ని పళ్ళతో ఉండవు ఇవి? రెండు రెండు పళ్ళు. బాబా దగ్గర సాగాను ఏమన్నా? సాగా.
కట్టుకున్నాక డబ్బులు.
ఎవరన్నా కమ్మలు తిన్నా.
కమ్మలు తిన్నా.
రైట్. మీవేనా పెద్దనా? ఏం చెప్తున్నారు రేటు?
1.10 చెప్పినా.
ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
4 6.
4 6. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం 4 మరి 6 రూపాయలతో ఉన్నటువంటి దేశీయ సీమ దూడలనే చెప్పుకోవచ్చు. మరి వీటిని కూడా వీటి ప్రైస్ వచ్చేసి 1.10, 1,10,000 అని చెప్తున్నారు.
1.10.
బాబు తన గిలాలు ఎక్కడి నుంచి వచ్చారు?
బాగుంటుంది.
ఏ ఊరు?
కమ్మలు తిన్నా.
కమ్మలు తిన్నా. రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. మరి
1.10 చెప్పిన.
ఎన్ని బండ్లు?
ఫిక్స్ రేటు ఒకటి పైనే. మీ పేరున?
నా పేరు కర్రప్ప. కర్రప్ప.
కర్రే. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
96 42 13 80 66.
96 42 13 80 66. గెలలేం ఖచ్చితంగా గ్యారంటీ కదా.
గ్యారంటీ.
రైట్.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి బిగ్ సైజ్ కిలార్ బుల్స్ అని చెప్పొచ్చు. మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మీవేనా? మరి వీటి రేటు చూద్దాం ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు కార్ రేటు?
1.40 చెప్పండి.
1.40. ఫ్రెండ్స్, వీటి ప్రైస్ వచ్చేసి, వీటి రేటు వచ్చేసి 1,40,000, 1,40,000 అని చెప్తున్నారు. పళ్ళు అన్నీ అయినాయా?
పొల్లు ఆరు పొల్లు, ఆరు ఆరు పొల్లు.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మంత్రాలయం సూగురు.
సూగురు మంత్రాలయం. రైతుల వ్యాపారమా?
రైతులు.
రైతులేనా? మరి ఒంటి ఉండా జతనే ఉన్నాయా?
జతే.
జతే ఉన్నాయా? ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, జతనే ఉన్నాయని చెప్పారు. మరి గిరాలు బాబుతానా?
గెల గ్యారంటీ ఇస్తాం.
గ్యారంటీ ఇస్తావు. మీ పేరు?
మా పేరు హిరేష్.
వీరేశు. మరి ఎంత రేటు?
40.
1.40 అంటే మరి 30 పైన లోపల పడచ్చా?
30 పైన.
30 పైన. మీ నెంబర్ చెప్పండి ఒకసారి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి, ఆరు పళ్ళతో ఉన్నాయని చెప్పారు. చెప్పనా?
820.
820.
83.
మళ్ళీ 83.
93.
93.
46.
46.
3.
Last 3. Right friends, అలాగే వీటి వెనక భాగాలు అయితే మనం చూద్దాం. ఇప్పుడు ఏం బెదిరించేది ఉందా? ఏం లేదా బెదిరించేది? అవునా? బిగ్ సైజ్ కిలార్ బుల్స్ ఈ విధంగా ఉన్నాయి. రైతులట, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా ఒకటి మనకు సింగిల్గా కనిపిస్తుంది కిలారి బుల్లో. మరి అక్కడ దానికి దేశీయ సీమ ఏదైతే ఉంది, మరి దేశీయ సీమ ఫ్రెండ్స్ మీరు చూశారు కదా, సింగిల్ వర్సెస్ కిలారి బుల్ వర్సెస్ దేశీయ సీమ ఎద్దులు. మరి సింగిల్ సింగిల్ కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ చూద్దాం ఏ విధంగా చెప్తున్నారు. ఇదేం చెప్తున్నా? ఇది సింగిల్
ఇది 55 చెప్పాను.
55,000. పళ్ళు అన్నేసేనా?
ఇది అన్నీ వేసేదా?
మరి ఏమైనా బట్టలతో ఉందా, ముర్రలతో ఉందా?
గెలి ఏ లేదు, కొట్టారు.
లేదా? ఏ పక్క వస్తుంది సేద్యంలా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి రెండు సైడ్లు వస్తుంది. 55,000 ఇంకా చెప్తున్నారు దీని రేట్ అయితే. మరి ఎవరికైనా జత కావాలంటే నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మరి అలాగే దీంతో పాటు ఒకటి దేశీయ సీమ ఎద్దు ఉంది, మరి దీన్ని చూద్దాం ఇప్పుడు. ఇదేం చెప్తున్నారు రేటు?
ఇది 48 చెప్పాను.
48. పళ్ళు అన్నేసిందా?
వేసేది.
ఇదే ఆ పక్క వస్తుంది సేద్యంలా?
ఇది ఎడం పక్క వస్తుంది.
ఎడం పక్క. ఫ్రెండ్స్, మరి లెఫ్ట్ సైడ్ వెళ్ళే దేశీయ సీమ అయితే ఎవరికైనా
యాది ఇది ఆ మంచి కంపార్ట్ మంచి.
కలపగల చూస్తున్నారు. మీది కదా?
ఇది ఐదు కంపార్ట్ తాద్దు.
బుడంతదే లేదా వెంకటరామందే?
వెంకట్రామ్ కాదు, బుడ్డంత అద్దు.
బుడంతదే. అవునవును,
55 చెప్తాడు.
ఇది చెప్తాడు. ఫ్రెండ్స్, మరి వీరు అయితే కంపాడు బుడంతాతి వారు అట. మరి వారైతే ఇక్కడ లేరు. మరి కావాలంటే మన ఛానల్లో ఆయన పెద్ద నెంబర్ అయితే ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. ఏమన్నా ఇది ఇస్తావా నెంబరు?
నాదే కొట్టుకో.
ఫ్రెండ్స్, మరి అన్నకైతే కాంటాక్ట్ చేయండి. చెప్పను.
63.
63.
05.
05.
68.
68.
41.
41.
31.
31. నీ పేరు?
రంగస్వామి.
రంగస్వామి. మీదే ఊరనా?
కోటేకల్లో.
కోటేకల్లా. మరి 55 అంటే మరి 50 లోపల ఏమైనా పడిందా? పైన 50 లోపలనే వస్తుంది.
ఏ 50.
46, 47కి వస్తుంది. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఫిక్స్ రేట్ గురించి చెప్పారు. రైట్.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా బిగ్ సైజ్ కిలార్ బుల్స్ అని చెప్పుకోవచ్చు. పెద్ద సైజ్ గల కిలారి ఎద్దులు అయితే మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకు అదే సైజ్ ఏరియా అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు big size Kilar bulls area చూస్తున్నారు. ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఆదోని బుల్స్ మార్కెట్లో. మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు, ఒకసారి అయితే తెలుసుకుందాము. అనేనా ఏతున్న కార్ రేటు?
1.5.
1.5. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి 1,05,000, 1,05,000 చెప్తున్నారు. పళ్ళన్నీ అయినాయి కదా. ఇది ఒక జత ఇంకా పట్టుకొచ్చినావా?
అవి రెండు.
ఈ జత పాటు ఈ జత. ఇవేం చెప్తున్నా కాడి?
1.10.
1.10. బాబోతానా సేద్యం పడలో మనది ఎవరంటున్నా? కంపాడు. కలబగల చూస్తున్నారు. 1.5 అంటే కదా ఇవి. ఒకటి లోపలేమో వచ్చినా పైన లోపల కూడా అట్లా వస్తాయి. నీ పేరునా? రామన్న. మీ పేరు నెంబర్ చెప్పండి ఒకసారి.
62 831 74 27.
62 831 74 27. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకు మరి దాదాపు మనకి ఆదోని మార్కెట్కి అయితే పాల కానీ పాల సైజు ఒంగోలు రావడం తక్కువ. మరి ఇక్కడ మనకు జత వచ్చింది. ఈ రేట్ చూద్దాం, ఇదేం చెప్తున్నారు. మీవేనా? మీవేనే?
అవునా?
ఏం చెప్తున్నారు రేటు?
75.
75,000. పళ్ళు?
పన్నెండు.
12,000. ఫ్రెండ్స్, మరి కేవలం పాల పాలతో ఉన్నటువంటి ఒంగోలు కోడలు వీటి ప్రైస్ వచ్చేసి 75,000, 75,000 చెప్తున్నారు. సైనా ఎన్న దూడలు సైనాయా?
సైన్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
అలిగిరి.
అలిగేరా? రైతుల వ్యాపారమా?
రైతే.
రైతులేనే. మరి 75 అంటే మరి 70 లోపలే వచ్చినా 70 పైన అటు ఇటు.
లోపల.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి, మొబైల్ నెంబర్ చెప్ప.
99.
99
63.
63 11 84.
11. 44. 44.
ఫ్రెండ్స్, మరి సారీ ఫ్రెండ్స్, మరి 44 04.
04.
మీ పేరు?
అయ్యప్ప.
అయ్యప్ప. రైట్. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి దూడలు. 70 అబోవ్ వస్తే కూడా ఖచ్చితంగా ఇచ్చేస్తామని చెప్పారు. రైట్. 1.10. పళ్ళు అనేసావు కదా. ఏ ఊరు పెద్దండి? ఏ ఊరు?
కంపాడు.
కంపాడు బుడంతా అదివా? రైట్. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ముర్రాలతో అయితే కనిపిస్తున్నాయి దూడలు మాదిరి. మీవేనా? ఏం చెప్తున్నారు రేటు? ఏం చెప్తారు రేటు?
85.
85. పళ్ళు?
ఇది 6, ఇది 2.
రెండు పళ్ళు. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు మంచి సైజులో ఉంటుంది. కేవలం రెండు పళ్ళతో ఉందంటే ఫ్రెండ్స్. మరి కుడివైపు దూడ అయితే, మరి అలాగే ఎడమవైపు అయితే ఆరు పళ్ళట. మరి ప్రైస్ వచ్చేసి 85,000, 85 అంటే కదా. ఎవరన్నా?
సోమవారం.
అవును, వ్యాపారమా రైతులా?
రైతులు.
రైతులేనే. ఫ్రెండ్స్, అలాగే వీటి కాలభాగాలు చూస్తున్నారు. 80, 50 అంటే 80 లోపల ఏమైనా వచ్చినా? మీ పేరు?
ఆనంద్.
ఆనంద్. మీ నెంబర్ చెప్పిన వస్తుంది.
81.
81
06.
06
46 46.
46 78 లాస్ట్ 84.
78. 84. 84.
సింగిల్ ఇచ్చావా? ఎవరైనా వస్తే ఇస్తావు. రెండు పళ్ళ ఫ్రెండ్స్. మరి ఇది మన కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఏం చెబుదాం?
అలాగే వీటి వెనుక భాగాలు అయితే చూస్తున్నారు మరి.
దీన్ని నలభై.
ఫ్రెండ్స్, మరి ఎద్దుల వెనుక భాగాలు ఇవి మనం కాంటాక్ట్ చేసాం ఆల్రెడీ.
ఓ కొమ్ములేమి ఇవి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనం బిగ్గెస్ట్ సైజ్ ఒంగోలు బుల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజు గల పెద్ద సైజు ఒంగోలు ఎద్దులు మన అన్నతే పట్టు రావడం జరిగింది. మరి వీటి రేట్ చూద్దాం ఫ్రెండ్స్. మన ఆయన ఈ విధంగా చెప్తున్నాడు. ఏం చెప్తున్నారు రేట్ ఇవి కాడి?
1.50 చెప్తాం.
1.50 ఫ్రెండ్స్. అలాగే వీటి ప్రైస్ వచ్చేసి, వీటి రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000 అని చెప్తున్నారు. అలా అనేసావు కదా?
వేసేవే.
వేసేవా. మరి ఇవి ఏంటి అంత రేటు? ఇసుక బండ్లు అన్ని పనిచేస్తాయా? సేద్యం పనులు A to Z,
అన్నిటికి సేద్యం పని, ఉసుక పనులు అన్నీ ఎక్కించేటి ఇంకా.
A to Z friends. మరి చూశారు కదా, మరి సేద్యం పనులు కానీ ఇసుక పనులు కానీ ప్రతి ఒక్క దానికి పనిచేస్తాయని చెప్తున్నాడు. మరి సేద్యం గ్యారంటీ అని చెప్పాడు. మరి వీరి లొకేషన్ వచ్చేసి మాచాపురం.
అమ్మా చెప్పరు.
మాచాపురము. మరి ఇదొక జతనా ఈ రోజుకి?
ఇది ఒక జతే.
మరి 1.50 అంటే మరి 30 పైననే?
పైన.
30 పైనే. మీ పేరున?
శిక్ష.
షేక్ షవల్. మీ నెంబర్ చెప్పండి
70.
70 13 17 60 లాస్ట్ 45.
13. 17. 60. 45.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి అన్నైతే. అలాగే వీటి వెనక భాగాలు అయితే చూసేద్దాం మరి ఏ విధంగా ఉందో. మరి వీరైతే వ్యాపారము ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశీ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి, చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి రేట్ చూద్దాం ఏ విధంగా చెప్తున్నారు. మీరు అన్న కడ్డి రేటు ఏదన్నా రేటు?
రేటు 90 చెప్పున.
90,000 ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 90,000, 90,000 అని చెప్తున్నారు. పళ్ళు ఏమన్నా మలపలా అనేసి మలుపులతో ఉన్నాయి.
మలుపు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
ములుగుందాం ములుగుందాం.
ములగొందం. రైతుల వ్యాపారమా?
రైతులే.
రైతులేనా? బాబోదనా సేద్యం పనులు ఏం బెదిరించే అవకాశం ఉందా?
చేతి పని బాబు.
ఏం బెదిరిస్తాయా?
మేమనేది
ఎవరినేమన్నావు ఫ్రెండ్స్. మరి చూశారు కదా, సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. ఎంత అంటే రేటునా? 90 90.
90 చెప్పు.
మరి 80 పైన లోపల పడచ్చు? 80 పైన అటు ఇటు.
80 అటు ఇటు.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
93.
93 91 26 20 లాస్ట్ 24.
91. 26. 00. 24.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి నన్ను అయితే. రైట్ ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం కూడా మరి సేదపు ఎద్దుల మరి మంచి సైజులు అయితే చాలా వరకు అయితే కాంటాక్ట్ చేసామనుకుంటా. మరి ఏదైతే మిస్తే కాంటాక్ట్ చేయండి. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.